హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Me hair బాగా ఊడిపోతుందా అండి? ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్. జుట్టు చిట్లిపోతుందా? చిట్లిపోకుండా మీకు బాగా విపరీతమైన పొడవు పెరిగి నున్నగా నల్లగా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్. గ్రే కలర్లో ఉందా, రెడ్డిష్గా ఉందా మీ హెయిర్, బ్లాక్గా లేదా నల్లగా ఒత్తుగా దృఢంగా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని చూడండి. ఒక్కసారి వాడుకుంటే ఆ తర్వాత ఆపేసేయచ్చండి. ఇది బార్కి వాడుకోని అవసరం లేదు. ఒకసారి వాడి ఇది కంటిన్యూ చేయాలేమో అని భయపడద్దండి. ఒకసారి వాడి మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి మీ హెయిర్ గ్రోత్ బాగా మీకు కనిపించిన తర్వాత మానేసేయచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు వాడుకోవచ్చు చక్కగా. ఇంకా ఎన్నెన్నో బెనిఫిట్స్ అండి హెయిర్కి. మీరు వాడుకొని మీ జుట్టుని ఎంత త్వరగా కాపాడుకుంటారో అంత త్వరగా తీసుకొని కాపాడుకోండి. ఈ హెడ్ మాస్టర్ గారు ఏమని చెప్తున్నారో మన ప్రోడక్ట్స్ వాడుకొని హెయిర్ ఆయిల్ అన్నీ కూడా ఒకసారి చూడండి. హెయిర్ ఆయిల్ బాటిల్స్ ఎప్పుడు ఒకే బాటిల్ ఉందండి, 2-3 రకాలు ఉన్నాయి. పాత బాటిల్ అన్నమాట ఆవిడ తీసుకున్నారు, ఇప్పుడు బాటిల్ మార్చబడింది. మీరు ఆవిడ చూపించేది వేరు ఇది వేరు అనుకుంటారేమో, అందుకే చెప్తున్నానండి. ఈవిడ వాడుకొని ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. ఆమె మనసుకు నచ్చి మనస్ఫూర్తిగా చెప్తున్నారండి. వినండి, మీరు కూడా త్వరపడి మీ హెయిర్ని కాపాడుకోండి.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు శారద. నా హెయిర్ బాగా థిన్ అయిపోయింది. ఆ వీడియోస్ కూడా, ఆ ఫొటోస్ మీకు పెడతాను. అయితే నేను గత 3 మంత్స్గా ఈ Padma Pulivarthi వాళ్ళది ఈ హెయిర్ ఆయిల్ వాడుతున్నాను. వాడుతుంటే నాకు మంచిగా జుట్టు వస్తుందండి. కొత్త కొత్త జుట్టు కూడా వస్తుంది. పాపిట్లో అసలు జుట్టు లేదండి నాకు. ఇప్పుడు రీసెంట్గా మంచిగా వచ్చింది జుట్టు 3 మంత్స్ నుంచి. అలాగే ఐబ్రోస్ కూడా వైట్ అయిపోయినాయండి నాకు. యాక్చువల్గా 54 years old. Eyebrows white అయిపోతే నేను ఐబ్రోస్కి ఒక లోషన్ వాడుతున్నాను. దాంతో ఐబ్రోస్ కూడా మంచిగా అయినాయి. అంతేకాకుండా రింకిల్స్ పోయినాయి నాకు. ఈ సర్జరీ అయిన తర్వాత బాగా రింకిల్స్ వచ్చాయండి 8 మంత్స్ నుంచి. ఆ రింకిల్స్ కూడా పోయి డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా పోయినాయి. దానికి రింకిల్ వాడుతున్నాను. ఇదిగో రింకిల్ యాంటీ రింకిల్ సిరం వాడుతున్నానండి. మీకు కనిపిస్తుందా? యాంటీ రింకిల్ సిరం వాడుతున్నాను. అలాగే వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నాను. వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నానండి. ఈ వైట్నింగ్ సిరం తోటి నాకు మంచిగా అవుతుంది. హెయిర్ కూడా బ్లాక్ హెడ్స్ అన్నీ పోయినాయి. మొత్తం అంతా కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ ఉండేవండి. ఫేస్ కూడా లిఫ్ట్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ మీసాల్లాగా వచ్చినాయండి నాకు. మెనోపాజ్ వచ్చేసరికి మీసాల్లాగా వచ్చినాయి గడ్డం కింద. ఇవన్నీ కూడా పోయి ఇప్పుడు నాకు 10 10 ఉంటాయి అంతే. మొత్తం మీసాలన్నీ పోయినాయి. ఇక్కడ ఒక్క వెంట్రుకుంటుంది అంతే, అన్నీ పోయినాయి. ఇది నేను గత 1 మంత్గా వాడతా, 42 డేస్.